భరణం విషయంలో allahabad highcourt కీలక వ్యాఖ్యలు చేసింది. మీ నాలుగో భార్యకు ప్రతి నెల 30,000 చెల్లించాలంటూ సమాజ్వాద్ పార్టీ ఎంపీ మొహిబుల్లా నద్వీని హైకోర్టు ఆదేశించింది. భరణం క్రమం తప్పకుండా చెల్లించకపోతే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. అయితే రాంపూర్ ఎంపీ అయిన నద్వీ తన నాలుగో భార్య నుంచి విడిపోయే విషయంపై ఆగ్రాలోని ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో ఇది వైవాహిక వివాదానికి సంబంధించిన విషయమని ఎంపీ తరపు న్యాయవాది వాదించారు. దీనిని సామరస్యంగా పరిష్కరించుకోవాలనే ఉద్దేశం నద్వీకి ఉందని కోర్టుకు వివరించారు. దీంతో సమస్యను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించేందుకు అవకాశమిస్తున్నట్లు హైకోర్టు పేర్కొంది. ఈ క్రమంలోనే సమస్య పరిష్కారానికి 3 నెలల సమయం ఇచ్చిన కోర్టు నద్వీ 55,000 డిపాజిట్ చేయాలని తెలిపింది. ఈ క్రమంలోనే ప్రతి నెల 30,000 ఆయన భార్యకు భరణంగా చెల్లించాలని ఆదేశించింది. ఈ చెల్లింపులు చేయడంలో లేదా మధ్యవర్తిత్వం విఫలమైతే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తోందని allahabad highcourt హెచ్చరించింది.